నా అప్పీల్ ఒకటి ఉందండి బాబు. బాబు ముందు మండపాలు పెట్టే వాళ్ళు మాత్రం నా అప్పీల్ ఉంది, దయచేసి రెండు నిమిషాలు నాకు కేటాయించాలండి సార్. ప్రతిసారిలాగే శానిటేషను, వాటరు మనం ఎట్లయితే లక్ష్మీనరసింహస్వామి తేరు ఉత్సవాలకు చేసుకున్నామో అట్లాగా పూర్తిగా మున్సిపాలిటీ తరఫున మేము సహాయ సహకారాలు అన్నీ చేస్తాము. దీనికి తోడుగా నిమజ్జనం పాయింట్లో డిఎస్పీ గారు కొత్తగా వచ్చారు.
వేసాను, వేసి పంపిస్తానులే.
ప్రతి సంవత్సరం నిమజ్జనం పాయింట్లో మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ ప్లాట్ఫామ్ రెడీ చేయటం, బ్యారికేడింగ్ చేయటం, అక్కడ కావాల్సిన క్రెయిన్స్ ఎంత కెపాసిటీ, ఎన్ని హై ఎంత హైట్లో ఉన్న విగ్రహాలు ఉన్నాయి మేము ముందే అసెస్ చేసుకుంటాం మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి. దానికి కావాల్సిన ఎంత స్ట్రెంత్ ఉండేవి పెట్టాలి కూడా మేము చూసి అవి పెడతాము. అలాగే జేసీబీలు పెడతాము. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ గజఈతగాళ్ళని దింపుతాము.
పంపిస్తాను.
ప్రజలకి ముఖ్యంగా అసౌకర్యం లేకుండా, పోలీసు వారికి ఎలాంటి హడావుడి ఉధృతం లేకుండా మేము ఆ రోజు నైట్ అంతా కూడా మా సిబ్బంది మేమంతా అక్కడే ఉంటాము. ఆ విధంగా నిమజ్జనం దగ్గర మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు పూర్తి సహకారాలు అందిస్తామని చెప్తున్నామండి. అలాగే సార్ ఇంకోటి చెప్పారు, ఈ బ్యానర్స్ ఇవన్నీ అడ్డం వస్తున్నాయని. యాక్చువల్గా మేము కూడా మున్సిపాలిటీలో వీసీ హాల్లో లాగిన్ చేసుకున్నాం సార్. చాలా చోట్ల బ్యానర్స్ పెడుతున్నారు. ఇప్పుడు నేను సింహకోట దగ్గర పెద్ద గణేష్ని పెట్టాను, సింహకోట పక్కనే ఒక బ్యానర్ పెడుతున్నారు, అంతవరకు ఓకే. కాలేజ్ సెంటర్లో ఒక బ్యానరు, రైల్వే స్టేషన్ దగ్గర ఒక బ్యానరు, మా మున్సిపల్ ఆఫీస్ ముందు ఒక బ్యానరు, సింహకోటలో పెద్ద వినాయకుడు ఉన్నాడు అని బ్యానర్లు పెట్టడం మూలంగా ఆ కెమెరాలన్నీ మూసుకుపోతున్నాయి. దీనికి తోడు ఇంకోటి అడిగారు సారు, మేము రేపటి నుంచి సార్ ప్రతి విజువల్స్ చూసుకొని అక్కడ ఎక్కడైనా చెట్లు కొమ్మలు గాలికి ఊగినా అట్లాంటప్పుడు వీటికి అడ్డం వస్తున్నట్లయితే అవన్నీ కూడా ఈ ఫోర్ ఫైవ్ డేస్ వినాయక చవితికి ముందే అవన్నీ కూడా క్లియర్ చేసి పెట్టేస్తాం సార్. మున్సిపాలిటీ నుంచి అయితే మేము చేయవలసినవి ఇంకా మీరు ఇస్తున్న సూచనల ప్రకారం గౌరవ ప్రజాప్రతినిధులు అలాగే పెద్ద పెద్దలు ఎవరైనా సూచనలు చేస్తే కూడా అప్పటికప్పుడు తీసుకుని అవి కూడా సహకరిస్తాము. కాకపోతే ప్రజల నుంచి కూడా నాకు ఒక సహకారం కావాలండి, చాలా ముఖ్యమైన సహకారం. నేను చెప్తే సిల్లీగా ఉంటుంది, నవ్వుతారు. ప్రసాదాలు పెడతాం మనం దేవుడి దగ్గర, థర్మోకోల్ పేపర్లో పెడతాం, వాటర్ ఇస్తాం, లేదంటే పానకం ఇస్తాం, వడపప్పు పెడతాం, ఈ మందు తాగే ప్లాస్టిక్ గ్లాసుల్లో ఇస్తాం. దయచేసి అవి మానుకొని పేపర్ ప్లేట్స్ ఇవ్వండి. ఇంకా మాకు బడ్జెట్ ఉంది, మేము ఇంకా బాగా ఆలోచిస్తామంటే అరటి బోదలతో చేసిండేవి, ఒక్క చెట్లతో చేసిన ప్లేట్లు వస్తున్నాయి. ప్రసాదం ఇవ్వండి, ఆడపిల్లలు చిన్నపిల్లలు పడేసుకోకుండా ఇంటికి తీసుకెళ్తారు, వేరే దాన్ని కూడా వాడుకుంటారు. లేదు జస్ట్ పేపర్ ప్లేట్స్, మనం మీటింగ్ చేసినప్పుడు బిస్కెట్స్ అవి పెట్టి రెండు సమోసా పెట్టి ఇస్తుంటాం. ఆ పేపర్ ప్లేట్లో పులిహోర, గుగ్గిళ్ళు ఏముంటే అవి ఇవ్వండి. అంతేగాని మీరు థర్మోకోల్ షీట్స్లో ప్లాస్టిక్ పేపర్స్లో ఇవ్వటం మూలంగా మేము అవన్నీ తీసుకెళ్ళి మా డంప్ యార్డ్లో వేసాక ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, వందేళ్ళు ఉన్నా కూడా అవి డీకంపోజ్ అవ్వటం లేదండి. ముఖ్యంగా గ్లాసులు ఎక్కడ చూసినా మాకు డ్రైనేజీలో గ్లాసులు, బ్లాక్ కవర్స్. మీరు దయచేసి పేపర్ ప్లేట్స్, మరి తీర్థం దేంట్లో ఇవ్వాలి, లేదంటే మీరు అనుకున్న పానకం దేంట్లో ఇవ్వాలంటే పేపర్ గ్లాసులు ఉన్నాయండి, చక్కగా పేపర్ గ్లాసుల్లో ఇవ్వండి. ఇది గనక మీరు కమిటీ సభ్యులు, దయచేసి మళ్ళీ విన్నవిస్తున్నానండి, కమిటీ సభ్యులు అక్కడ ప్రసాదం పెట్టే దగ్గర దయచేసి మీరు ఎవరు కూడా ప్లాస్టిక్ వాడొద్దండి. ఇది ఒక్క హెల్ప్ చేయండి. కదిరిని ఈ ప్లాస్టిక్ ఫ్రీ చేయడానికి మీ వంతు సహకారం కూడా అందిస్తే మొదటి పండగ ఆదిదేవుడు గణపతి ఆశీస్సులతో మేము ముందుకెళ్తూ ఈ ప్లాస్టిక్ని ఊర్లో నుంచి తరిమేస్తానికి మ్యాక్సిమం సహకరిస్తాం. అది మీతో పాటు దేవుడి దయతో పాటు మీ అందరి సహకారం కూడా కావాలి. ప్రతి గణపతి చతుర్థి జరిగినప్పుడు లాస్ట్ ఇయర్ చూసాము, మాకు ఎక్కడ ఏం లేదండి, ఫాయిల్ పేపర్సు, గ్లాసులు, థర్మోకోల్ పేపర్స్, ఇంక ఇంతేనండి, అక్కడ ఏమి దొరకదు మాకు. మొత్తం ఊడిస్తే కూడా మాకు డంప్ ఏమో ఐదు కేజీలు ఆరు కేజీలు వస్తుంది, చూస్తేనేమో ఈ గది అంత ఉంటుంది. ఆ ప్లాస్టిక్ మేమేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి అందరూ పేపర్ వే వాడాలని మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నానండి. మీ అందరి సహకారం మరీ మరీ మున్సిపాలిటీ తరఫున కోరుకుంటున్నాను. Thank you.
ఈ యొక్క పండుగ శుభ్రంగా జరగాలి, హ్యాపీగా జరగాలి, మరింత ఆనందంగా మరొక తరానికి మంచి అవకాశంగా మనం ఇవ్వగలగాలి. మాకు మూడే మూడు విషయాలు చెప్పారండి కలెక్టర్ గారు. ఒకటి, సోషల్ మీడియాలో కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఎటువంటి అడ్వర్స్ న్యూస్ కదిరిపై రాకూడదు పండగ పైన. రెండోది ఏమన్నారంటే మండల స్థాయిలో కూడా ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ అలాగే అక్కడ లోకల్ ఉన్నవారు మీటింగ్ పెట్టుకోవాలి. మూడోది ఏమన్నారంటే ఆ ఒక్క ఎన్ని రోజులు చేస్తారో వీలైనంత వరకు పిల్లలకి, ముఖ్యంగా యూత్కి దయచేసి లిక్కర్ లాంటివి ఎక్కువ వాడి అసభ్యకర ప్రవర్తనలు చేయరాదు. ఇది కాకుండా ఇంకేం చెప్పారంటే శానిటేషను, లైటింగు, తర్వాత ఈ క్రేన్స్ ఏర్పాటు, ఇలాగే మనకి చెరువు, ఇలాగ ఈ డైవర్షన్ ఆఫ్ the routes ఇవన్నీ కూడా వీళ్ళు చూసుకుంటారు, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ చూసుకుంటారు. బట్ నేను ఇచ్చిన సోషల్ మెసేజ్ ఏమిటంటే దయచేసి ఇది ఊరి యొక్క, మన ఊరి యొక్క, మన యొక్క గ్రామం సంబంధించిన పండగలా ప్రవర్తించి ప్రతి ఒక్కరు కూడా ఒక గుడ్ రిలీజ్ మెసేజ్ అనేది బయటకు పోవాలి తప్ప ఎటువంటి అడ్వర్స్ అనేది జరగదు. చాలా మందికి సోషల్ మీడియాలో యాక్టివిటీస్ చేయాలని ప్రయత్నం చేస్తారు. వీళ్ళని మంచిది ఎక్కువ ప్రయత్నం చేసి ఎక్కువ ప్రమోట్ చేయాలని కోరుచున్నామండి. Thank you to all. నమస్తే.
మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము అన్నగారి సహకారంతో. మేము మండప నిర్వాహకులకు ఈసారి స్పెషల్గా అప్పీల్ చేసేది ఏమంటే, ఎప్పుడు పవర్ ఆఫ్ ఆఫ్ చేసేవాళ్ళం సేఫ్టీ కోసం అని చెప్పేసి. ఈసారి అన్నగారి ఆధ్వర్యంలో పవర్ పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తున్నాం. మీ సహకారం కూడా ఉండాలా. విగ్రహాలతో పాటు మీరు పైన హైటు వెడల్పు ఎక్కువ పోతుందండి. దయచేసి విగ్రహం ఎంత ఉంటే సాధ్యమైనంత వరకు వెడల్పు తగ్గిస్తే పోతుంది. ఎందుకంటే రాయలసీమ సర్కిల్ ఉంటే మనకు వన్ వే వస్తుంది, అక్కడ ఈ పక్క పవర్ ఉంటుంది. ఇంతకుముందు పవర్ లేదు కాబట్టి మన లైన్ కోరుకొని పోయినా ఇబ్బంది ఉండదు. ఆ పక్క స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కాబట్టి వెడల్పు ఎక్కువ పోద్దండి సాధ్యమైనంత వరకు.
అలాగే మండపాలు వాడేటప్పుడు సేఫ్టీ వైర్స్ పెట్టుకొని ఖచ్చితంగా ఒక ఎంసీబీ ట్రిప్పింగ్ స్విచ్ లేదంటే ఇంకా ఈఎల్సీబీలు. మనిషి ప్రాణం కంటే ముఖ్యమైనదేం కాదు. మనం ఓ విగ్రహానికి ఇరవై, నాకు తెలిసి మినిమం ఇరవై వేల నుండి లక్షల వరకు ఖర్చు పెట్టే ఉన్నారు. ఒక ఐదు వందలు ఆరు వందలు పెడితే ఒక ఎంసీబీ వస్తుంది, సేఫ్టీ పర్పస్. మనం ఎవరికైనా ఏదైనా జరిగితే మళ్ళీ ఎవరు తీసుకురాలేము. Electricity is a good servant but it is a bad master. దయచేసి అర్థం చేసుకోండి. సేఫ్టీ ప్రకా ప్రికాషన్గా తీసుకొని అందరూ ప్రశాంతంగా దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాం.